Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఎప్పటిలాగే ప్రతి శనివారం ఉదయం సంత ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాగుతుంది. ఇక్కడ కనిపించేటప్పటికి ఈ వీడియోలో రెండు పుంజులు, ఒకటి రసంగి అంట. రసంగి ఇదో ముందల ఉన్నది రసంగి, మూడు వేలుగా చెప్తున్నాడు. అవతలది పుంజు రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ధర అయితే మనము తగ్గించుకోవచ్చు. నాటుకోళ్ళు దసరా సందర్భంగా చాలా వచ్చాయి కటింగ్ పర్పస్కి. దసరాకు ముందు వారం అన్నమాట. ఇంకా మళ్ళీ శనివారానికి దసరా అయిపోతుంది. సో ఇది లాస్ట్ సంత దసరాకి. దసరా స్పెషల్ పుంజులు, పొట్టేలు, కటింగ్ పర్పస్. ఇది ఒకటి కటింగ్ అయితే కాదు, పెద్ద వరుస పుంజు నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఇంకా మనం వీడియోలోకి ఎంటర్ అవుతే సంత వచ్చేసి నాగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట తెలంగాణలో ఉంటుంది. ప్రతిసారి చెప్తున్నాను, కామెంట్లో పెడుతున్నారు, పెట్టండి, నేను రిప్లై కూడా ఇస్తున్నాను. మళ్ళీ కూడా చెప్తున్నాను, అచ్చంపేట నాగర్ కర్నూలు డిస్టిక్ తెలంగాణ. ఇక్కడ చుక్కజాల పిల్లలు తొమ్మిది వేలు జతగా చెప్తున్నారు. ఈ శనివారం సంతలో వర్షాల వల్ల మొత్తం వీడియో చాలా ఇబ్బందిగా తీయడం అయితే జరిగింది. ఇవి జత వచ్చేసి ముప్పై వేలు చెప్తున్నారు. పెద్ద సైజ్ పొడేళ్ళు, చాలా బురదగా ఉంది. అక్కడ అసలు తిరగడానికి కూడా వీలు లేకుండా జనాలు దసరా సందర్భంగా చాలా వచ్చారు కొనుగోలుదారులు. అసలు ఎంతమంది అంటే అంతమంది. ఈ వారంలో నేను ఇంటర్వ్యూ కూడా తీయలేకపోయాను, బురద బాగా ఉంది, నడవలేక, దెబ్బ కూడా తాకింది కాలికి. మేకపోతులు జత ఇరవై వేలు. ఈ వారంలో మొత్తం కటింగ్ పర్పసే పొడేళ్ళు వచ్చాయి, చాలా వచ్చాయి. కొనుగోళ్ళు కూడా బాగా జరిగాయి, ధరలు కూడా ఘాటుగానే ఉన్నాయి. ఇక్కడ చుక్కజాల పిల్లలు లోపల ఆటోలో ఉన్నాయి. వాళ్ళు బురద ఉండడం వల్ల కిందికి కూడా దింపలేదు, బండిలోనే బేరం చేస్తున్నారు. చుక్కజాల పిల్లలు తొమ్మిది వేలుగా జత చెప్తున్నారు. బహుశా ఈ దీన్ని ఏడు వేలు ఎనిమిది వేలకైతే ఇచ్చేస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరు కొనట్లేదు, దసరా ఉంది కాబట్టి అందరూ పెద్ద దాంట్ల మీదనే పడ్డారు మటన్ పర్పస్. ఈ సైజువి పన్నెండు వేలు పదకొండు వేలు అలా పోతున్నాయి, కొనుక్కెళ్తున్నారు. ఇక్కడ బేరం కూడా అయింది, డబ్బులు లెక్క పెట్టుకుంటున్నారు. ఈ మూడు పిల్లలు వచ్చేసి ఇరవై మూడు వేలకైతే కొన్నారంట. ఇరవై మూడు వేలకి మూడు పొడేళ్ళు.
బేరం అయిపోయింది, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు. చాలా వచ్చాయండి ఈరోజు మార్కెట్లో. పోటీ పోటీగా నడుస్తున్నాయి వ్యాపారం. మేకపోతులు, మేకలు చూడండి, బురద ఎంత ఘనం ఉందో చూడండి, అసలు నడవలేకుండా ఉంది, రచ్చ రచ్చగా ఉంది. నాకే ఇబ్బంది అయింది. సో మనము ఈ వీడియోలో గొర్రెల ఇంటర్వ్యూ అయితే తీయలేకపోయాను. మళ్ళీ వారంలో వర్షం లేకుంటే ఖచ్చితంగా తీస్తాను. ఈ పొడేలు ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, లాస్ట్ ఇరవై వేలకైతే ఇస్తాడంట. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, ఇరవై వేలకి ఇస్తా అంటున్నాడు. ఇక్కడ పొడేళ్ళు జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. వెయ్యి రెండు వేలు అటు ఇటు బేరం అయిపోతుంది, కుదురుతుంది. ఈ వర్షాకాలం కాబట్టి వర్షాలు బాగా పడుతున్నాయి, రోగాలు వస్తాయని చెప్పి అందరూ తీసుకొచ్చి ఎంతకో అంత ఇచ్చిపోతున్నారు. ధరలు కూడా అంటే వాళ్ళు చెప్పేది చెప్తారు, తక్కువకే ఇస్తున్నారు. మనము ఇగో ఇది చూడండి, చుక్కజాల గొర్రె పొడేళ్ళు ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. ఇవి ఎనిమిది వేలు జత, చిన్న సైజు ఉన్నాయి, ఎనిమిది వేలు జతగా చెప్తున్నారు. చుక్కజాల చిన్న పిల్లలు. వర్షాకాలంలో ఇలాంటి పిల్లలు తీసుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను కూడా త్రీ ఇయర్స్ గొర్రె పొడేళ్ళు ఫామ్లో పెంచాను. ఇలాంటి చిన్న సైజ్ పొడేళ్లతో చాలా ఇబ్బంది పడ్డాను, చాలా చనిపోయాయి కూడా. సో పెంచేవాళ్ళు ఇంత చిన్న పిల్లలైతే తీసుకోకండి. ఇవి కటింగ్ పర్పస్ పిల్లలు బాగా వచ్చాయి. ఇరవై ఒక్క వెయ్యి జత చెప్తున్నారు. పెద్ద సైజు ఉన్నాయి, పర్లేదు, బాగున్నాయి, పెట్టొచ్చు ధర. ఆలోచన చేసి పద్దెనిమిది పంతొమ్మిది పెట్టొచ్చు. ఈ పొడేళ్ళు రెండు నలభై వేలుగా చెప్తున్నాడు, జత నలభై వేలుగా చెప్తున్నాడు. పెద్దగా ఉన్నాయి, ధర భారీగానే అనబడ్డది, ఎంత రీజనబుల్గా అయితే లేదు, ముదిరిపోయింది. కాకపోతే ఆయన చెప్తున్నాడు, మరి నేను ఎంతకి ఇస్తావయ్యా అంటే తీసుకో ఎంతకో అంత ఇద్దామంటున్నాడు, కానీ నేనైతే అడగలేదు, వీడియోలో చెప్పడానికని అడిగాను. నలభై వేలు జత అయితే చెప్పాడు. చుక్కచాలవి పిల్ల గొర్రె పొడేళ్ళు ఇక్కడ మనకి పొడేళ్ళు ఇవి ఇక్కడివి కావనుకుంటా నాకు తెలిసి, బయటివి ఉన్నాయి, నాటు అయితే కావు. ఇవి నాటు అయితే ఉన్నాయి చూడండి. ఇక్కడ నాటువి పదివేలకు కొన్నాడంట, పిల్ల తీసుకెళ్తున్నారు జత పదివేలు. అంటే వాళ్ళు కటింగ్ పర్పస్ చూసి తక్కువ ధరకు కొంటారనమాట కటికే వాళ్ళు. సో ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయడం అయితే మర్చిపోకండి. హైప్ చేస్తే నా వీడియో మరింత ముందుకెళ్తుంది. హైప్ వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. నా నా ఛానల్ త్రీ ఇయర్స్ నుండి తీస్తున్నాను, వీడియోలు పెడుతున్నాను. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, మానిటైజ్ అవ్వట్లేదు. సో ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ చేయండి. ఇక్కడ చూడండి, వీళ్ళు తీయడానికి కూడా జాగా లేకుండా నిలబడ్డారు జనాలు. ఇక్కడ కొనుగోలుదారులు పన్నెండు వేలు, పదకొండు వేలు అలా అమ్ముతున్నారు ఒక్కొక్కటి. దసరా కొరకు పన్నెండు వేలు, పదకొండు వేలు, పదివేలు సైజుని బట్టి తేరుకోవచ్చు అన్నమాట. నాకైతే కొంచెం తక్కువ ధరనే అనిపించాయి. ఇతను ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నాడు. చుక్కజాల ఉన్నాయి, అన్నీ కలిసి ఉన్నాయి. ఇతను కూడా వచ్చేస్తాడు, నాకు తెలిసి పదివేల వరకు వచ్చేస్తాడు ధర అయితే చెప్తున్నారు. సో మనం ధర ఆలోచన చేసి పెట్టుకోవాలా. మేకపోతులు అతను రెండు సెలెక్షన్ చేస్తున్నాడు. పద్దెనిమిది వేలకైతే కొంటున్నాడు రెండు పొడేళ్ళు మేకపోతులు. అదొకటి ఇంకొకటి రెండు పట్టుకున్న ఎర్రదొకటి. సో ఈ రకంగా సంతలో ధరలు ఉన్నాయన్నమాట. దసరా స్పెషల్ సంత అన్నమాట ఇది. ఇక్కడ కూడా చాలా పెద్ద సైజులోనే ఉన్నాయి. కటింగ్ పర్పస్ ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది వేలుగా జత చెప్తున్నాడు. బేరం అవుతుంది. ఒకటి రెండు ఒకటి రెండు కొనుగోలు చేస్తూనే ఉన్నారు. మేక బురద చూడండి ఎంతగానో ఉంది. వర్షం బాగా రెండు రోజులు సంధి పడుతుంది, బాగా ఇబ్బందిగా ఉంది సంతలో అయితే. మేకపోతులు, మేకలు ఈ మూడు వచ్చేసి నాలుగు ఉన్నాయి. ఆయన ఎనభై ఐదు వేలు చెప్తున్నాడు. చుక్కజాలవి ఎనభై ఐదు వేలకు నాలుగు. సో ఇరవై వేలు చిల్లర పడుతుంది ఒక్కొక్కటి.
తీయడానికి కూడా వీలు లేకుండా, వీడియో తీసుకోవడానికి కూడా వీలు లేకుండా జనాలు ఉన్నారు ఇక్కడ. మేకలు ఇరవై రెండు వేలు లాస్ట్ ఇస్తా అంటున్నాడు. మేకలు బేరం అయ్యింది, పదకొండు వేలకు ఒకటి అమ్మారంట. గొర్రె పొడేళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.